మౌనిక మీనాతో ఇలా చెప్తూ ఉంటుంది, వదిన అన్నయ్యకి వెళ్ళి నువ్వు I love you చెప్పేసి ఇదే కరెక్ట్ టైము, ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది అని చెప్పేసి తను మీనాతో చెప్తూ ఉంటుంది. ఇంతలోనే బాలు అయితే స్టేజ్ ఎక్కి మాట్లాడుతూ ఉంటాడు. బాలు చేతికి మైక్ ఇచ్చి ప్రేమ గురించి చెప్పమని అంటారు. అప్పుడు వెంటనే బాలు ఏం చెప్తాడా దాన్ని బట్టి తను లవ్ ప్రపోజ్ చేయాలి, తన మూడ్ ఎలా ఉంది అని చెప్పేసి మీనా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా బాలు ఉండి ఇలా అంటూ ఉంటాడు. తను బాగా తాగి ఉంటాడు, తాగిన మత్తులో మాట్లాడుతూ ఉంటాడు. ఇలా అంటాడు, మీరు లవ్ గురించి చెప్పమన్నారు కదా, ఈ ప్రేమ అనేది అంతా ఒక ట్రాష్. నేను హ్యాపీగా నా జీవితంలో నేను తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. నా సోలో బ్రతికేదో నేను బ్రతుకుతూ ఉంటే ఒక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంది. ఇదిగో ఇక్కడే ఎదురుగా కూర్చుంది చూడు పూలమ్మాయి. ఈ అమ్మాయి నాకు ఇంకా లప్పనంలా తగులుకుంది, అసలు నన్ను వదిలిపెట్టడమే లేదు. ఈ పెళ్ళి అనేది ప్రేమ అనేది అంతా ఒక ట్రాష్, అసలు నాకు వీటి మీద నమ్మకమే లేదు అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉంటాడు. పాపం మీనా అయితే చాలా బాధపడుతుంది. ఆ మాటలకి అక్కడి నుండి లేచి మీనా ఏడుస్తూ పరిగెత్తుకుంటూ బయటికైతే వెళ్ళిపోతుంది. మరి బాలు అసలు ఏంటి ఇలా మాట్లాడాడు, మరి మీనా ఇంకా తను I love you చెప్తుందా, బాలు మనసులో నేను లేను అని చెప్పేసి తను ఆగిపోతుందా, ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. Please do subscribe.